సేవా సంకల్ప ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంతనూతలపాడు ఎస్ఎస్కేసిఎం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు సర్వ నేత్రాలయ ఒంగోలు వారి సౌజన్యంతో సుమారు 220 మందికి కంటి పరీక్షలు చేయగా, వారిలో 60 మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయడానికి డాక్టర్లు నిర్ణయించారు. ఈ యొక్క కార్యక్రమంలో సేవా సంకల్ప ఛారిటబుల్ ట్రస్ట్ chairman Sanagala Venkataramana, vice chairman Pavuluri Narayanaswamy Chowdary, trustee Padarthi Srinivasarao, secretary Chukula Ram Gopal, joint secretary Kankapati Venkateswarlu, Thanneeru Nageswararao, Kothapalli Anjaneyulu, Vema Kavitha, Chaluvadi Chandravathi, S Dhanalakshmi, B Sudharani, Sarvanetralaya hospital doctor Manasa Penumatsa మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మాది 1989-90 10th batch అండి. మేము గెట్ టుగెదర్ స్టార్ట్ చేసి, ఆ గెట్ టుగెదర్ లో మేము ఒక సంకల్పం చేసుకున్నాము, ఒక ట్రస్ట్ అనేది స్టార్ట్ చేద్దామని, సేవా సంకల్ప ఛారిటబుల్ ట్రస్ట్ అని. అదే క్షణంలో మేము ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని ఇప్పటికీ 3 ఇయర్స్ దాటిపోయిందండి. మేము అనేక సేవా కార్యక్రమాలు, అంటే మెడికల్ క్యాంప్స్ కానీ లేదా అన్నదాన కార్యక్రమాలు కానీ, మన గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కానీ ఎవరైనా పేషెంట్స్ ఉండి వాళ్ళు నీడీగా ఉంటే మనం హెల్ప్ చేయటం, అంటే మనీ పరంగా కానీ ఇంకా ఏదైనా సరుకుల పరంగా కానీ వాళ్ళకి డొనేట్ చేస్తూ వచ్చామండి. అలాగే మేము ఇక్కడ ట్రస్ట్ ఆఫీస్ లో ప్రతి వారం కూడా అన్నదాన కార్యక్రమం 52 వారాలు నిర్విఘ్నంగా జరిగిందండి. మేమేంటంటే ఇంకా దీన్ని మండల దీంట్లోనే ఇప్పుడు చేస్తూ వచ్చాము. మండల పరంగా ఎవరైనా డోనర్స్ ఉండి మాకు సాయం చేయగలిగితే మేము జిల్లా పరంగా ఈ ట్రస్ట్ కార్యక్రమాల్ని విస్తరించే విధంగా చూసుకుంటున్నాము. దయచేసి ఎవరైనా సాయం చేయదలుచుకుంటే హెల్ప్ చేయండి. Thank you.
కవిత. మేము 89-90 బ్యాచ్ అండి. సంతనూతలపాడు జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నామండి. చదువుకున్న తర్వాత గెట్ టుగెదర్ ఫంక్షన్ చేసుకొని దానిలో ఒక నిర్ణయానికి వచ్చాము. సేవా సంకల్ప ఛారిటబుల్ ట్రస్ట్ అనే ఒక పేరు నామకరణం చేసుకొని దాని నుంచి 3 ఏళ్ల నుంచి అని ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. 52 వారాలు అన్నదానం చేశాము. మెడికల్ క్యాంపులు, పూర్ పీపుల్ కి, ఎడ్యుకేషన్ కి, దానికి సంబంధించినవి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారండి. ఇంకా కనుక దాతల సహాయం ఉంటే, మాకు ఎన్ఆర్ఐ నుంచి కూడా సహాయం అందుతుంది. మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఇంకా దాతలు ఉంటే జిల్లాలో కూడా ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నాము.
శుక్లం శుక్లం చేసింది. చేశారు. అదే నేను చెప్తుంది.
పైన అనుకోబాకు, ఇది లైన్లో నిలబడుతూ ఇట్నే ఉంది.